హాయ్ అండి, పైన పిక్లో చూశారు కదా, అలా మనము hands బుగ్గల చేతులు ఏ విధంగా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి నేను ఆల్రెడీ ఒక హ్యాండ్ కుట్టి పెట్టాను చూడండి. మనం కింద పైపింగ్ వేసి ఈ విధంగా ఎలా కుచ్చు పెట్టుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఫస్ట్ నేను లైనింగ్ పీస్ మెయిన్ పీస్ ఎంత తీసుకున్నానో చూపిస్తాను. లైనింగ్ పీస్ వచ్చేసి చూపిస్తాను కొలిచి ఎంత ఉందో. లైనింగ్ వచ్చేసి మనకి 28 ఇంచెస్ అంటే 28 ఇంచులు తీసుకున్నాను అనమాట. మనకి జాకెట్ పీస్లో ఎంత ఉందో అంత తీసుకున్నాను. లైనింగ్ పీస్ ఎంత ఉంటే మెయిన్ క్లాత్ కూడా సేమ్ అంతే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ పీస్ మీద మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకుని రివర్స్లో అవసరం లేదు. మనము పైపింగ్ వేస్తాం కదా గోటు, అందువల్ల ఫస్ట్ లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఇలా జాయింట్ చేసేసుకోండి. మనం గోటు వేసినప్పుడు జరుక్కోకుండా ఉండటం కోసం ఇలా రెండు కలిపి జాయింట్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా మనము కుచ్చు రివర్స్లో పెడతాం కదా, జరుక్కోకుండా ఇటు సైడ్ కూడా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు నేను రెండు వైపులా జాయిన్ చేశాను కదా. ఇప్పుడు మనం హ్యాండ్ లెంత్ ఒకసారి కొలుచుకుందాం. ఆల్తీ బ్లౌజు అక్కడ అర్ధించు ఇక్కడ అర్ధించు hands మన కుట్లలోకి అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇప్పుడు మనము హ్యాండ్స్కి కుచ్చు పెట్టడం కోసం కింద పైపింగ్ అనేది వైట్ కలర్ యూజ్ చేద్దాం. మనకు శారీలో ఫ్లవర్స్ వైట్ వచ్చిందనమాట, అందువల్ల హ్యాండ్స్కి నేను వైట్ కలర్ పైపింగ్ అనేది యూజ్ చేస్తున్నాను. నేను థ్రెడ్ పైపింగ్ ఏం వేయట్లేదండి. మనం వైట్ కలర్ది క్రాస్ పీస్ తీసుకొని వన్ సైడ్ కుట్టుకున్నాను. కుట్టుకొని ఇప్పుడు నేను అటాచ్డ్ చేశాను అనమాట. ఇప్పుడు నేను చూడండి ఎలా పైపింగ్ వేస్తున్నాను. మన కుట్లలో వదిలే క్లాత్ మొత్తం అట్లా గోటు మధ్యలో పడేలా కుట్టుకోవాలన్నమాట. చూడండి చిన్నగా రావాలి గోటు. మనము గోటు వచ్చేసి మన ఇష్టం అనమాట. థ్రెడ్ పైపింగ్ కాదు కదా, ఏ సైజు కావాలంటే ఆ సైజులో మడత పెట్టుకొని కుట్టుకోవచ్చు. ఇలా మొత్తం హ్యాండ్ మొత్తం ఇలా కుట్టు అనేది గోటు అనేది వేసేసుకోండి. బుగ్గలలో చాలా రకాలు ఉన్నాయండి, అందులో ఇదొక రకం అనమాట. మనం ఏ విధంగా అయినా ఎలాగైనా పెట్టుకోవచ్చు buggala hands అనమాట. ఈ విధంగా గోటు అనేది కుట్టుకున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి ఇటు సైడ్ కూడా మనము డబల్ కుట్టు అనేది వేసేసుకోండి. ఎందుకంటే మనం కుట్లకి పైపింగ్ సింగిల్ వన్ సైడ్ కుట్టుకున్నాం కదా, అది అలాగే ఉండడం కోసం. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్ అనేది ఎంత తీసుకోవాలి, కుచ్చు ఎంత పెట్టుకోవాలి మనకు ఒక ఐడియా కోసం పేపర్ మీద మామూలుగా మనకి ఆల్తీ బ్లౌజ్ ఉంటుంది కదా, దాని ఆల్తీ సాయిగా పేపర్ మీద హ్యాండ్ అనేది గుర్తు వేసేసుకొని కట్ చేసుకోండి. మీ బ్లౌజ్ హ్యాండ్ ఎంత ఉందో సేమ్ అలాగే పెట్టుకొని 3 ఇంచులు ఎక్కువ పెట్టుకొని ఇలా హ్యాండ్ అనేది ఫస్ట్ పేపర్ మీద కటింగ్ చేసుకోండి.
ఇప్పుడు చేసుకున్నాం కదా, మనము కుట్లలో కూడా వదిలేసుకున్నాం అన్నమాట పేపర్ మీద. ఇప్పుడు మనము క్లాత్ ఎక్కువ ఉంది, ఎంతవరకు కుచ్చు పెట్టుకోవాలో ఒకసారి చూద్దాం. నేను వచ్చి మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, పేపర్ వచ్చేసి ఈ వారికైనా పెట్టుకోవచ్చు, ఆ వారికైనా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. నేను వచ్చేసి చూసుకుంటున్నాను పేపర్ పెట్టేసి ఎంత మిగిలింది అనేసి. మనకి ఆవెన్ మిగిలింది కదా, అటు సైడ్ ఇటు సైడు మనము చూసుకొని కుచ్చు అనేది పెట్టేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి గుర్తు ఇక్కడ వేసుకున్నాను, అక్కడ నుంచి కుచ్చు అనేది స్టార్ట్ చేస్తున్నాను. చూడండి ఎలా పెడుతున్నాను. కుచ్చు కూడా మనం అర్ధించు గోటికి అర్ధించు పైన అనేది స్టార్ట్ చేయండి. ఎందుకంటే అక్కడ వేసుకోవడం వల్ల మనకి కుచ్చు అనేది కొంచెం పైకి లేసి బాగా కనిపిస్తుంది అనమాట. మరి గోటు చివరన వేశారనుకోండి మనకి బుగ్గలు అనేవి నీట్గా రావు. చూడండి ఒకదాని కింద ఒకటి కొంచెం పెట్టేసి కుట్టుకుంటూ రండి, అంతా ఒకటే లెవెల్లో రావాలి మనకి కుచ్చు వచ్చేసి. ఇలా మనం ఎక్కడి వరకు గుర్తు వేసుకున్నామో అక్కడ వరకు కుట్టుకుంటూ రండి, చిన్న chinna kuchu పెట్టేసి. మనకి శారీలో క్లాతే అండి ఇది. నేను వచ్చేసి సంక పీసులు కూడా వేయలేదు. ఇది మనం బుగ్గల కోసం హ్యాండ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది నేను ఇంకో వీడియో చేస్తాను, ఇట్లా సంక పీసులు లేకోకుండా. చూడండి మనము ఇటు సైడ్ కుచ్చు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి పేపర్తో కొలుచుకోండి మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో. చూడండి కరెక్ట్గా వచ్చింది మనకి, కుట్లతో సహా కరెక్ట్ కుచ్చు పెట్టేసాం, సరిపోయింది. ఒకవేళ మనకి తక్కువ వచ్చింది అనుకోండి ఒక కుచ్చు ఇచ్చి పిక్కోవచ్చు అనమాట, అంతే. ఇప్పుడు వచ్చేసి మనం కుచ్చు పెట్టాం కదా, దాన్ని సాయిగా రివర్స్లో అనేది మడత పెట్టుకోవాలి. చూడండి ఎలా పెడుతున్నాను, ఆ సాయిగానే రివర్స్లో మడత పెట్టుకోండి. ఆ కుచ్చు పట్టుకొని రివర్స్లో మడత పెట్టుకోవాలన్నమాట. కొంచెం లైనింగ్ రెండు లూజ్ రాకోకుండా రెండు ఒకటే లెవెల్లో వచ్చేలా సమానంగా పట్టుకొని ఇటు సైడ్ రివర్స్లో పెట్టేసుకోండి. మనకు పై క్లాత్ లూజ్ అనేది రాకూడదు అనమాట. లైనింగ్తో సమానంగానే ఆ పై క్లాత్ కూడా మనకు టైట్గా వస్తేనే బుగ్గలు అనేవి నీట్గా కూర్చుంటుంది. అంతేనండి, హ్యాండ్ వచ్చేసి రెడీ అయిపోయింది. మనకు వేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ షేప్ వచ్చేసి మీరు అలాగే తీసుకోవచ్చు, కానీ మీకోసం నేను పేపర్ పెట్టేసి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. నేను వచ్చేసి పేపర్ పెట్టుకోను, మీకు వచ్చేసి ఐడియా కోసం అని పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా పెట్టైనా కట్ చేసుకోవచ్చు, నార్మల్గా అయినా హ్యాండ్ కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా సింపుల్గా బుగ్గల hands అనేవి కుట్టుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఉంటాయి. మన డైలీ వేర్ శారీస్కి ఈ విధంగా కుట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది అనమాట.
ఇలాగే ఇంకో హ్యాండ్ కూడా కుట్టుకున్నాం కదా, ఈ విధంగా ట్రై చేయండి, మీరు కూడా చాలా బాగుంటాయి. అలాగే వీడియో పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే నచ్చితే లైక్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది, ఇంకా వీడియోస్ చేయాలనే ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ప్లీజ్ తప్పకుండా మర్చిపోకుండా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. Thank you so much. ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి. అలాగే hands ఏ విధంగా ఉన్నాయో కూడా నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.